రాష్ట్రంలో సీజన్కు సరిపడా యూరియా అందుబాటులో ఉందని, రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని అధికారులు స్పష్టం చేస్తున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో కలెక్టర్, ఆర్డీఓ స్థాయి అధికారులు పర్యటించి తనిఖీలు నిర్వహించారు. కొందరు కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు కావలసిన సమయంలో యూరియా ఇచ్చే బాధ్యత తమదని హామీ ఇచ్చారు. కృష్ణా జిల్లా గన్నవరం, ఉంగుటూరు, బాపులపాడు మండలాల్లో కలెక్టర్ డీకే బాలాజీ సుడిగాలి పర్యటనలు చేశారు. యూరియా కొరత వార్తల నేపథ్యంలో ఆయన రైతులతో మాట్లాడి సమస్యలపై ఆరా తీశారు. ఎలాంటి లోటు లేకుండా ఎరువులు సరఫరా చేస్తామని హామీ ఇచ్చారు. పెనమలూరు నియోజకవర్గంలో పర్యటించిన ఆర్డీఓ షారన్ ఉప్పులూరు, కొనుకూరు గ్రామాల్లో రైతులతో మాట్లాడారు. సమయానికి యూరియా అందచేస్తామని హామీ ఇచ్చారు.
ప్రస్తుతం అయితే యూరియా సరఫరా నిరంతరంగా ఉంది. యాక్చువల్లీ మనకు మొన్న పద్దెనిమిది వందల టన్ మెట్రిక్ టన్నులు రావడము, మళ్ళీ పదమూడు వందల మెట్రిక్ టన్నులు రావడము, మళ్ళీ కూడా వచ్చేదానికి ఇండెంట్ ఉండడం బట్టి చూస్తే ఇంకా కంటిన్యూస్ గా వరుసగా మనకు యూరియా సరఫరా ఉంటుంది. సో దీనివల్ల ఏ రైతు కూడా ఆందోళన చెందే అవసరం లేదు. రైతులందరికీ కూడాను వాళ్ళ సీజన్, సోయింగ్ సీజన్ మేరకు ఎప్పుడు యూరియా అవసరమో అప్పటికి సరఫరా చేసేదానికి చాలా శాస్త్రీయంగా ప్రణాళికని సిద్ధం చేస్తున్నాము. అలాగే సరఫరా చేస్తాము. ఎవరు ఆందోళన చెందొద్దు. ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క సొసైటీ కూడా యూరియా సరఫరా చేస్తాం.
విజయనగరం జిల్లాలో ఎరువులకు కొరత లేదని, అవసరమైన ప్రాంతాలకు సమయానికి సరఫరా చేస్తామని జిల్లా కలెక్టర్ అంబేద్కర్ స్పష్టం చేశారు. కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో డయల్ your collector కార్యక్రమంలో పాల్గొని ముప్పై మంది రైతులతో కలెక్టర్ నేరుగా మాట్లాడారు. అందులో ఇరవై ఐదు మంది రెండో విడత ఎరువులు అందటం లేదని ప్రస్తావించగా కలెక్టర్ స్పందించారు. రెండో విడత యూరియా వేయటానికి ఇంకా సమయం ఉందని, శాస్త్రవేత్తల సూచన మేరకు పంట వేసిన ముప్పై ఐదు నుంచి నలభై రోజుల తర్వాతే రెండో విడత ఎరువులు వేయాలని సూచించారు. ఆ సమయానికి యూరియా అందజేస్తామని హామీ ఇచ్చారు. అధిక ధరల ఫిర్యాదులు తమ దృష్టికి రాగా ముమ్మర తనిఖీలు చేపట్టామన్నారు. అధిక ధరలను అరికడతామని అన్నదాతలకు కలెక్టర్ భరోసా ఇచ్చారు.
మెట్రిక్ టన్నులు మీ సచివాలయం పరిధికి ఇచ్చాం.
అవును సార్, మా సచివాలయం పరిధిలో ఇస్తే మా సచివాలయంలో కొత్తబాకరం అనే విలేజ్, చిట్టవలసి అనే విలేజ్కి ఎక్కువగా ఇచ్చారు సార్. మా విలేజ్కి అయితే ఎనభై బస్తాలు యూరియా మాత్రం ఇచ్చారు సార్.
ఇంకే ఇంకెన్ని ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఆ గ్రామంలో? ఇంకా
ఆ సుమారుగా మూడు వందల ఎకరాలు ఉంది సార్.
మూడు వందల ఎకరాలు ఉంది.
అవును సార్.
సరే, మీకు మీకు రేపు పంపించి ఏర్పాటు చేస్తాను.
మాది మెరకముడిదం మండలం అండి, కోటపల్లి విలేజ్ అండి.
ఓటపల్లి విలేజ్, మెరకముడిదం మండలం. మీ పేరు?
రెడ్డి చంటి అండి.
చంటి. చెప్పండి, ఏం మీ సమస్య?
నేను పదిహేను ఎకరాలు వరిసేను ఊడ్చానండి. యూరియా మాత్రం దొరకట్లేదండి. అగ్రికల్చర్ సైడ్ ఉన్నది అసలు.
ఇప్పుడు మీ ఊర్లో ఆల్రెడీ మీ విలేజ్ కి పద్దెనిమిది మెట్రిక్ టన్నులు మేము ఆల్రెడీ ఇచ్చాం మీ గ్రామానికి. మీ దగ్గర ఉన్నదే పద్నాలుగు వందల ఎకరాలు. దానికి సంబంధించి ఎంత కావాలో అంత ఇరవై ఎనిమిది మెట్రిక్ టన్నులు మీ గ్రామంలో ఉంది, పంచిపెట్టాం మేము.
అవును సార్.
ఇంకా సమస్య ఎక్కడ ఉంది అని మీరు రెండో విడతగా మొదటి విడతగా అడుగుతున్నది.
రెండు రెండో విడత రెండో విడత
మరి రెండో విడత ఇంకా సమయం ఉంది కదండి, ముప్పై ఐదు రోజులు కావాలి మీకు.
ఆల్రెడీ మేము ఆగస్టు ఒకటో తారీఖు వేసాను సార్.
అవునండి, ఆగస్టు ఒకటో తారీఖు వేసేసి ఇంకా టైం ఉంది మీకు.
శ్రీకాకుళం జిల్లాలో యూరియా పక్కదారి పట్టకుండా జిల్లా యంత్రాంగం చర్యలు చేపట్టింది. లావేరు మండలం వెంకటాపురంలో ఎరువుల దుకాణాల్లో ఆర్డీఓ సాయి ప్రత్యూష ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. యూరియా పంపిణీ జరుగుతున్న తీరుపై అధికారులను ప్రశ్నించారు. రైతుల వివరాలు లేకుండా ఎలా పంపిణీ చేస్తున్నారని లావేరు వ్యవసాయ అధికారి మహేష్ నాయుడును అడిగారు. కూపన్లు ఇవ్వకుండా ఎలా పంపిణీ చేస్తారని నిలదీశారు. ఇకనైనా రైతులకు సక్రమంగా యూరియా పంపిణీ చేయాలని ఆదేశించారు.
తమాషగుందా? నేను ఊరికి వెళ్ళి పనిలేక వచ్చాను అనుకుంటున్నారా? ఏ తహసీల్దార్ గారు, ఏ ముగ్గురికి చెప్పలేదా నేను గ్రూప్ లో వినలేదా నేను టీసీలో? కూపన్స్ రెడీగా పెట్టుకోవాలి కదా. అంటే ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ బ్యాగ్స్ ఇవ్వరా? వదిలేస్తారా? వదిలేస్తారంటే చెప్పండి, ఇప్పుడే చెప్పేస్తా నేను. మరి ఏవి ఎక్కడ కూపన్స్ ఎక్కడ? పోనీ అవసరం బట్టి ఇస్తారు, ఎక్కడ రెడీగా లేవు కదా. ఎందుకు లేవు? ఏమైనా సరే వచ్చాక కూపన్స్ రెడీ చేయాలి. యాక్చువల్లీ స్టాక్ రాకముందే రెడీ చేయాలి యాజ్ పర్ రూల్. మీకు తెలీదా? నేను లేదా స్టాక్ మీ దగ్గర? ఎప్పుడు వచ్చింది? నేను night evening six o'clock నాకు రిపోర్ట్ వచ్చింది. మరి తెలియదంటారేంటి? ఎక్కడైనా సరే కూపన్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పలేదా? సరే, మరి ఐడెంటిఫై చేశారు కదా ఫార్మర్స్, మరి ఇవ్వండి ఆ లిస్ట్. ఐడెంటిఫై చేసి ఉంటే మరి ఇవ్వండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, ఇవ్వండి, తీసుకురండి లిస్ట్. మరి తీసుకురండి లిస్ట్, నేను కదలను ఇక్కడ నుంచి. తీసుకురండి లిస్ట్. మీరు లిస్ట్ తీసుకొస్తారు, తీసుకురారా? నాతో ఆర్గ్యూ చేయకండి ఇక్కడ.